అండి అందరికీ పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాక్ అందరు సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, నా కోసం యూట్యూబ్ నుంచి ఒక ఫ్రెండ్ అయితే వచ్చింది నన్ను కలవటానికి. తను నా కోసం ఏం తీసుకొచ్చిందో చూపిస్తాను మీ అందరికీ. తప్పకుండా వీడియో మిస్ కాకుండా అందరు చూడండి, అందరు సపోర్ట్ చేయండి. ఏం తీసుకొచ్చిందో చూపిస్తాను.
గోంగూర అయితే తీసుకొచ్చిందండి, వాళ్ళ ఇంట్లో పండిందంట గోంగూర. ఆర్గానిక్గా పండించుకునే కూరగాయలు అయితే నాకు చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి వాళ్ళ ఇంట్లో గోంగూర అయితే పండిందని నా కోసం ఫ్రెష్గా గోంగూర అయితే కోసుకొచ్చింది తను వచ్చేటప్పుడు. అలాగే నా కోసం చెనక్కాయలు తెచ్చిందండి. మా కాడైతే ఇక్కడ పచ్చి చెనక్కాయలు అయితే దొరకవండి తొందరగా. ఆ ఎండు చెనక్కాయలు అంటే కావాలంటే దొరుకుతాయి ఎక్కడన్నా ఒకసాట. అందుకని చెప్పి ఈ పచ్చి చెనక్కాయలు అయితే తీసుకొచ్చింది నా కోసం. ఈ చెనక్కాయలు ఉప్పేసి ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. ఇవి తిన్నా కానీ కొంచెం ఆరోగ్యానికి కూడా మంచిదంట. అందుకని చెప్పి నా కోసం తెచ్చింది ఈ చెనక్కాయలు. అలాగే కీరా తెచ్చిందండి, కొంచెం నేనే తీసుకున్నాను. యాపిల్ తెచ్చింది, కివీ పండ్లు తెచ్చింది, అరటి పండ్లు తెచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చింది నా కోసం తను. ఇవన్నీ తీసుకొచ్చింది ఒక లెక్క అయితే, నా కోసం స్పెషల్గా ఇంకొకటి తీసుకొచ్చింది. ఇదైతే దాదిరాకంటండి, నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం నేనే ఇప్పుడే చూస్తున్నాను. దాదిరాకంట ఇది. ఈ పుల్లలు ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసేసి ఈ ఆకు అనేది నీట్గా తీసుకొని అది ఉప్పేసి వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకొని తింటే చాలా మంచిదంట ఆరోగ్యానికి. ఇది ఎక్కడో ఒకసాటే దొరికిద్దంట, అంత లెక్క దొరకదంటండి ఈ దాదిరాకు. తనైతే నా కోసం తీసుకొచ్చింది. నేనైతే ఎప్పుడు తినలేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ ఆకు. తను చెప్పింది కానీ చెప్పినప్పుడు అదేంటో నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదని చెప్పాను. నేను తీసుకొస్తాను నీ కోసం అని అన్నది. నా కోసం అయితే తీసుకొచ్చింది ఇది. నేనైతే ఎప్పుడు చూడలేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి అందరూ. స్పెషల్గా అసలు ఇది ఏమిటి, ఇది ఏం ఆకు, ఇది ఎలా తింటారు కూడా మీరందరూ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి అందరూ. వీడియో అయితే తప్పకుండా అందరు చూడండి. ఓకేనా? అందరికీ బాయ్ అండి మరి.